అరవింద పాఠశాలలో బాలోత్సవాలు ముగిశాయి. వివరాలు ఇలా ఉన్నాయి. ప్రతి సంవత్సరం అరవింద స్కూల్లో జరిగే బాలానందాలు పిల్లలకి ఎంతో ఆనందాన్ని ఇచ్చే సాంస్కృతిక పెద్ద పండుగ లాంటి కార్యక్రమం. ఎస్ఆర్పి ఎల్కేజీ నుంచి 5వ తరగతి వరకు ఈ పండుగను ఈ స్కూల్లో జరుపుకుంటారు. గత వారం రోజులుగా జరుగుతున్న ఈ కార్యక్రమాలలో బుధవారం చివరి రోజు అంటే నేడు ఎల్కేజీ ఎస్ఆర్పి చిన్నారులు మొట్టమొదటిసారిగా ఎటువంటి భయం లేకుండా వేదిక మీద వారి ప్రతిభను ప్రదర్శించారు. వేదికను ఎటువంటి ప్లాస్టిక్ కానీ ఎటువంటి ఫ్లెక్సీ కానీ వాడకుండా వస్త్రాలతో పేపర్తో డెకరేషన్ చేశారు. తల్లిదండ్రులు వారి పిల్లలను మొట్టమొదటిసారిగా వేదిక మీద చూసి ఉద్వేగంకు గురయ్యారు. పిల్లలు రంగురంగు వస్త్రధారణలతో చక్కగా రెడీ అయ్యారు. చిన్నారుల కట్టు బొట్టు వేషధారణ సంక్రాంతి సంబరాలను చూపుతోంది. ముందుగా 8వ తరగతి పిల్లల చాటింగ్ ప్రోగ్రాం మొదలుపెట్టి 10వ తరగతి పిల్లలైన జీవిత మనస్తినీలు యాంకరింగ్గా బావామర్తలుగా ఆకట్టుకున్నారు. చిన్నారులు వారి యొక్క నాటకాలు, డాన్సులు చూపర్లకు కనువిందు చేశాయి. ఇంద్రాణి వేదిక మీదకి వచ్చి ముఖ్య అతిథిగా విచ్చేసిన అడిషనల్ కమిషనర్ కె శకుంతలను సాదరంగా వేదిక మీదకు ఆహ్వానించారు. ఆమె మాట్లాడుతూ మారుతున్న కల్చర్ ద్వారా పిల్లల మీద పెద్దలు పెట్టుకుంటున్న ఎక్స్పెక్టేషన్ని పిల్లల మీద చూపించకుండా పిల్లలు సొంతంగా ఎదిగే స్వేచ్ఛను ఇవ్వాలని సందేశం ఇచ్చారు. కమిషనర్ శకుంతల చేతుల మీదుగా స్కూల్లో పిల్లల చేత రాయించబడిన బుక్ని ఆవిష్కరించారు. అలాగే స్వచ్ఛత యొక్క ఇంపార్టెన్స్ను ఆమె వివరించారు. అలాగే ఇంద్రాణి తమ స్కూల్లో ప్లాస్టిక్ ద్వారా ఎక్కువ ఫ్రెండ్లీ బ్రిక్స్ని ఎలా తయారు చేస్తున్నారో వివరంగా వివరించారు. స్కూలు పిల్లల చేత వేయించబడిన గిఫ్ట్ ఆర్టికల్ను కమిషనర్కు అందించారు. ఈ కార్యక్రమాలకు సాయి అరవింద్ ఎంతో కృషి చేశారు.
సో పిల్లలు వాళ్ళు రాసినటువంటి స్కూల్లో రాసినటువంటి, ఇంటి దగ్గరికి ఇచ్చితే వాళ్ళు గూగుల్లో రాసింది కాదండి, స్కూల్లో రాసినటువంటి వాటిని చక్కగా డిజైన్ చేసి బుక్ రూపంలో తీసుకొస్తున్నాం. ఇది నెలకి 2 నెలలకి ఒక పత్రిక తీసుకొని వస్తున్నాం. ప్రతిరోజు ఫేస్బుక్లో మాకు టీచర్ రాసింది, దీని ముఖ చిత్రం సురేష్ గారు తీసింది. సురేష్ గారు ఆల్సో ప్లీజ్ కమ్. ఇది పిల్లలు సొంతగా రాసినవి, వాళ్ళకు ఒక రెస్పెక్ట్ ఇవ్వడానికి, వాళ్ళ రచనలకి లైబ్రరీ పోలిక కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు చేయలేని వాళ్ళు నెక్స్ట్ ఇయర్ చేస్తారు. There is always a hope for us. అందుకని పిల్లలు కొంచెం మంది ఇక్కడ ఏడుస్తూ ఉంటే కొంతమంది చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అందుకని ఎంజాయ్ చేసే పిల్లలు వాళ్ళు కూడా పిల్లలే. ఏడ్చే పిల్లలు ఎక్కడో అమ్మ నాన్న అని చూసుకుంటూ వాళ్ళ మీద దిగులు ఉంటుంది కదా. అసలు వాళ్ళు ఇక్కడ ధైర్యంగా నిలబడటమే చాలా గొప్ప విషయం. మనం నిలబడ్డాం అంత చిన్న వయసులో కాదు కదా. సో ఈ సాంస్కృతిక పండగ ఎందుకనంటే ప్రతిరోజు వాళ్ళు అసెంబ్లీ చేస్తారు, ఇంతకన్నా బాగా చేస్తారు చెప్పాలంటే. ప్రాప్స్ ఏమి ఉండవు, కానీ వాళ్ళ యూనిఫామ్ కూడా లేదనుకోండి ఎల్కేజీ యూకేజీ వాళ్ళకి ప్రతిరోజు ఇక్కడ అసెంబ్లీ జరుగుతుంది. ఒకరోజు టీచర్ చేస్తారు, టీచర్స్ అందరూ కలిసి నాటికలు చేస్తారు. పిల్లలు ప్రతిరోజు ఒక సెక్షన్ వాళ్ళు ఎల్కేజీ నుంచి కానీ యూకేజీ నుంచి కానీ వాళ్ళు నేర్చుకునే ఆ వారంలో నేర్చుకున్న పాటలు, పద్యాలు, చిన్న చిన్న డ్రామాలు, చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్స్ కూడా చేస్తూ ఉంటారు. సో దాని కొనసాగింపుగా పేరెంట్స్ కూడా ఒకసారి చూపిస్తే బాగుండు. యాన్యువల్ డే అంటే ఒకటి పెట్టేసి మనం చాలా రాత్రి వరకు 11-12 గంటల వరకు ఉండే సంస్కృతికి దూరంగా నర్సరీ నుంచి 5th class వరకు పిల్లలు 7 రోజుల పాటు ఇక్కడ పండుగ జరుగుతుంది. ఈసారి 1 నుంచి 5 వరకు మంచి రాష్ట్రాలు తీసుకున్నారు వాళ్ళు. రాష్ట్రాల గురించి కొంత స్టడీ చేసి పరిశోధన చేసి వాళ్ళు ఇక్కడ ప్రదర్శించారు. చాలా చక్కగా జరిగినాయి. హడావుడి లేకుండా ఆ తల్లిదండ్రులే పిలుస్తున్నాం కాబట్టి స్కూల్ కూడా పెద్ద కష్టం కాదు. ఎందుకంటే ఒక 60 మంది పిల్లలే ఉంటారు. 60 మందికి 60 మంది పేరెంట్స్, అమ్మ నాన్న తాతయ్య వాళ్ళు కూడా కలుపుకుంటే ఒక 100 మంది parents. So organisation will not be difficult task. ఎప్పుడు మనం పెద్ద ఎత్తులో పెట్టుకున్నప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంది, కానీ ఇప్పుడు ఆ పిల్లల్నే చూసుకోవడం ఇక్కడ పేరెంట్స్ కూడా బాగుంటుంది. సో ఎల్కేజీ
నిజానికి పిలవటం అనేది ఒక ఇదేమో కానీ రావటం మాత్రం ఇలాంటి ప్రోగ్రామ్స్కి రావటం బర్డెన్ అనిపించదు. పిల్లల్ని చూడటంతో వాళ్ళ కార్యక్రమాలతోటి మన యొక్క స్ట్రెస్ ఏదైనా ఉంది అంటే అదంతా కూడా పోయిద్దనమాట. సో ఎంత లక్కీయెస్ట్ అనుకుంటూ ఉన్నానన్నమాట. అంటే పిల్లలతో కలిసి పనిచేసే ఆపర్చునిటీ రావటం కూడా చాలా బాగుంటుంది అనేది. సో మనం ఇప్పుడే చూసాము, 2-3 కార్యక్రమాలు ఎంతో చక్కగా మనందరం కూడా ఆనందించాము. నిజానికి ఈ లైఫ్ ఉండాల్సింది ఇదే రకంగా ఉండాలి. ఫస్ట్ నుంచి 5th class లోపల వాళ్ళని వాళ్ళు తెలుసుకునేటట్లుగా వాళ్ళని వదిలేస్తే ఏ విధంగా ఏ రకంగా వాళ్ళల్లోని శక్తులు బయటకు వస్తాయి అనేది మనం వదిలిపెట్టేసి చూస్తూ ఉండటం అనేది ఒక అలవాటుగా మార్చుకుంటే we will enjoy it. పిల్లలు ఎంజాయ్ చేస్తారు, మనము ఎంజాయ్ చేస్తాం. ఒక వాళ్ళ మీద ఏవో మనము పెట్టటము ఎక్స్పెక్టేషన్లు అంటే ఈ దశలో 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఉండే, I mean LKG నుంచి సంథింగ్ అనుకోవటం, అది మనం కేవలం ఒక వాళ్ళని అట్లా ఒక మనం వదిలేసేసి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కేవలం ఒక కంటితో చూసుకుంటూ ఉంటే అదే వాళ్ళలోని ప్రతిభ పాటవాలు అవే బయటకు వస్తూ ఉంటాయి. వాళ్ళ ఆసక్తులను బట్టి తదుపరి ఆ తరువాత లైఫ్లో వాళ్ళకి ఆసక్తి ఎటువైపు ఉందో అటువైపు డ్రైవ్ చేయటానికి మనంతటి మనంగా కొన్ని తీసుకోవచ్చు. సో ఈరోజు ఆధునిక ప్రపంచము మారిపోయింది. మనందరము గ్రామీణ నేపథ్యాల్లో నుంచి పట్టణ నేపథ్యాల్లోకి వచ్చి ఇక్కడి నుంచి I mean సిటీస్లోకి వచ్చాం. సిటీస్ నుంచి మెగా సిటీస్ అంటే హైదరాబాద్, ఇంకా అలా పెద్దవి. ఆ తదుపరి మనము ఇతర దేశాలకి, అంటే కల్చర్ అనేది మారుతూ ఉంటూ ఉంది. దీంతో పాటుగా మనం పిల్లల్ని పెంచే విధానము, పిల్లల మీద మన యొక్క ఎక్స్పెక్టేషన్లు ఇవన్నీ కూడా దాంతోనే మారుతూ ఉన్నాయి అనుకోవచ్చు.
నిజానికి మనకి ఒకానొకప్పటి రోజు గ్రామీణ ప్రాంతాలలో మన పిల్లలకి ఏమీ టెన్షన్లు ఉండే కాదు, వాళ్ళపైన ఓ పెద్ద ఎక్స్పెక్టేషన్లు ఆ రోజుల్లో ఉండే కాదు. ఓకే, చదువు అనేది చదువుతాడా చదువుతాడు, లేదా ఏదైతే ఏమి మనము పెద్దలు ఆచరించే వృత్తులు ఏవైతే ఉన్నాయో వాటిల్లోనే ఏదో ఒకటి ఎత్తుక్కుంటాడులే అనేది ఉండేది. సరే.
మళ్ళీ జనమంటూ ఉంటే సూరమ్మో, తల్లి నీ కడుపున పుడతామాయమ్మ, తల్లి నీ కడుపున పుడతామాయమ్మ. చూడా సక్కాని తల్లి, సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి.